నమస్తే. ట్రాన్స్ జెండర్ అంటే ముందు ఎవరు అనేది కనుక్కుందాం మనం. సామాన్యంగా మగపిల్లలకి ప్యూబర్టీ గడ్డాలు మీసాలు రాకముందు ఈ హిజ్రాలు అనే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం మత్తుమందు ఇచ్చేసి, తరియాకు అంటారు, నల్లమందు అట్లాంటివి తినిపించేసి ఒక ఎర్రటి కడ్డీని బాగా కాల్చి స్క్రోటం చుట్టూ తిప్పుతారు. అప్పుడు వాడికి ఆ మగవాళ్ళకు ఉండే బాల్స్, అంగము అన్నీ రాలిపోతాయి. ఒక్కొక్కసారి చనిపోతారు కూడా. అలా సర్వైవ్ అయిన తర్వాత వాళ్ళకు యూరిన్ మాత్రం వస్తూ ఉంటుంది, అంగం ఉండదు. ఒక్కొక్కసారి కొన్ని మందులు ఇవ్వడం వల్ల కానీ అసలు ఏమి ఇవ్వకపోయినా కూడా కొద్దిపాటి బ్రెస్ట్ డెవలప్ అవుతుంది. ఆ బ్రెస్ట్ డెవలప్మెంట్కు వాళ్ళు సామాన్యంగా కొన్ని మందులు కూడా వాడుతుంటారు. ఇప్పుడు వాళ్ళు చాలా బలిష్టంగా అబ్బాయిలాగానే ఉంటారు, కానీ వాళ్ళ వల్ల సెక్స్ జరగదు. యూజువల్గా నవాబులు చాలామందిని పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళకు డౌట్ ఉండేది, వాళ్ళ భార్యలు వేరే వాళ్ళతో తిరుగుతారేమో అని. వాళ్ళకు ప్రొటెక్షన్గా మగవాళ్ళని పెడితే మళ్ళీ ఆ మగవాళ్ళతో వీళ్ళు సెక్స్ చేస్తారేమో అనే అనుమానంతో ఈ కొత్త రకం వ్యక్తుల్ని వాళ్ళు సృష్టించారు. ఏంటంటే వీళ్ళు మగవాళ్ళకు ఉన్నంత బలం బలిష్టంగాను, నిజానికి వాళ్ళు బేసికల్గా మగవాళ్ళే, వాళ్ళ డిఎన్ఏ టెస్టులు కానీ అవన్నీ మగవాళ్ళకే వస్తాయి. కానీ వాళ్ళకు జననాంగాలు పెరిగి ఉండవు కనుక వాళ్ళ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు అని పెంచుకునేవాళ్ళు. వీళ్లకు మెన్సెస్ వచ్చే అవకాశమే లేదు, ఎందుకంటే వాళ్ళు పుట్టుక మగవాళ్ళదే. ఈ ట్రాన్స్జెండర్స్ కొన్ని తరాల నుంచి వాళ్ళ పిల్లల్ని కనరు, కానీ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటారు. సో వాళ్ళకు మంత్లీ సైకిల్స్ రావు, పిల్లలు పుట్టరు. ఇదొక సోషల్ ప్రాబ్లంతో స్టార్ట్ అయింది. Unfortunately transgenders are nowadays in every country. వాళ్ళకు కూడా ఈక్వల్ రైట్స్ ఇచ్చారు. కొంతమంది ఎంపీలు కూడా అయ్యారు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. సో వాళ్ళని మనమేమి సోషల్గా దూరం పెట్టక్కర్లేదు. We should have some sympathy. యూజువల్గా మన హిందూ సంప్రదాయంలో ఏమిటంటే వాళ్ళు పెళ్ళిళ్ళు అయినా కానీ ఇంట్లో ఇంటి ఎదురుగా ఏదైనా మనం పెళ్లి కోసం అని వేసుకునే పందిళ్ళు కానీ అవి కానీ చూడగానే వచ్చేసి ఆ పాటలు పాడి డబ్బులు అడిగి తీసుకుపోతుంటారు. ఒక్కోసారి రోడ్ల మీద బాయ్స్ డ్రెస్గా కొంచెం గొడవ చేసి డబ్బులు తీసుకుంటూ ఉంటారు.
యూజువల్గా హెడ్ స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళని డీల్ చేయడం కొంచెం ఇబ్బంది అనే విషయం. But you can take the help of police at any time. యూజువల్గా ఇంట్లో మగ పిల్లవాడు కానీ ఆడపిల్ల కానీ పుట్టింది అని తెలియగానే వచ్చి వాళ్ళు స్పెషల్గా ఒక రకమైన సౌండ్ చేస్తారు. ఇలా ఆ స్పా సౌండ్ చేసుకుని వాళ్ళు డ్యాన్సులు చేసి అది డబ్బులు అవి అడిగి తీసుకుపోతుంటారు. మెడికల్గా they are మగపిల్లలే. వాళ్లకు యూరిన్ వచ్చేందుకు మనందరికీ పెనిస్ ఇలా ఉంటుంది, వాళ్ళకు ఉండదు. అక్కడ వచ్చిన రంధ్రం ఉండి అందు నుంచి యూరిన్ కారుతూ ఉంటుంది. యూజువల్గా వాళ్ళు ఏనల్ సెక్స్ అది చేస్తుంటారు, ఓరల్ సెక్స్ చేస్తుంటారు, హ్యాండ్ జాబ్ చేస్తుంటారు. కొన్ని దేశాల్లో అయితే అసలు మన వాళ్ళు ఆడపిల్లలు అనుకొని వాళ్ళని బుక్ చేసుకొని రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత they get disappointed. అట్లాంటి కేసులు కూడా నా దగ్గరికి అప్పుడప్పుడు పేషెంట్లు వచ్చి చెప్తూ ఉంటారు, సార్ మేము థాయిలాండ్ పోయినాము, అమ్మాయి అనుకొని బుక్ చేసుకున్నాం, తీరా లోపలికి వెళ్ళిన తర్వాత అతను అబ్బాయి కాదు అని. ఇట్లా ట్రాన్స్జెండర్స్ ఉంటుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళకు పెనిస్ ఉండగా కూడా వాళ్ళు అమ్మాయిలాగానే డ్రెస్ వేసుకొని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కొన్ని మందులు వాడి బ్రెస్ట్ అది డెవలప్ చేసుకుని చాలా బాగా డెవలప్ అయి ఉంటుంది. అసలు దూరం చూస్తే ఒక్కోసారి అబ్బాయి ఈ అమ్మాయి ఎంత అందంగా ఉన్నది అనిపిస్తుంటుంది. అలా అన్నీ మెయింటైన్ చేసుకొని they are famous for hand job. చేత్తో క్లయింట్స్ యొక్క అంగాన్ని ఊపి కానీ, లేదా నోట్లో పెట్టుకొని కానీ సంతృప్తిపరిచి, లేదా ప్యాసివ్గా పార్ట్నర్స్ దగ్గర పడుకొని కానీ ఇట్లా రకరకాలుగా చేస్తుంటారు. వెరీ డిఫికల్ట్ వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయడం అనేది వెరీ డిఫికల్ట్. Because సైకలాజికల్గా they feel they are different, they are great అనుకుంటారు. కొంతమందికి ఏమో పూనకం వస్తుంది, నాకు దేవుడు పూనుతాడు అనుకుంటారు, నేను పార్వతిని అయిపోయాను, నా మీద పార్వతీదేవి ఆవహించింది అని చెప్పేసి మగపిల్లలు కూడా చిన్నప్పటి నుంచే జడలు పెంచుకోవడము, ఆడపిల్లలాగే డ్రెస్ వేసుకోవడము, ఆడపిల్లలాగే బొట్టు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా చేస్తుంటారు. ఏదేమైనా అట్లాంటి వ్యక్తులతో పోయినప్పుడు హెచ్ఐవి అనే వ్యాధి వచ్చే అవకాశం చాలా చాలా ఉంటుంది. ఇది హెల్త్ పరంగా వాళ్ళకు దూరంగా ఉండాలి, సోషల్గా వాళ్ళకు అన్ని రైట్స్ ఇవ్వాలి, వాళ్ళని రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు అవి కల్పించి వాళ్ళకు కూడా సోషల్గా ఒక స్టేటస్ ఇచ్చేస్తే కొన్ని తరాల తర్వాత ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే ట్రాన్స్జెండర్స్కి మీరు అడిగిన ప్రశ్నకు మంత్లీ సైకిల్స్ రావు, పిల్లల్ని కనరు. So they are not females.